హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు శాంతి. ఈ కథని రచించిన వారు తులసి భాను గారు. ఇక కథలోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? ప్రణవ్కి శాంతి మీద ఇష్టం ఉంది, కానీ పెళ్లి చేసుకోవాలంటే మాత్రం పూర్తిగా ఇష్టం లేదు. శాంతి తనకు స్నేహితురాలే, కలిసి మాట్లాడుకుంటారు. ఈ ఊరు వచ్చినప్పుడు అందరూ కలిసి ఆడుకుంటారు. వాళ్ళింటికి వెళితే జామకాయలు కోసి తనకు అందించేది. తనకు బాగా ఇష్టమైన రోబోట్ బొమ్మని ఎవరినీ ముట్టుకోనిచ్చేది కాదు, కానీ తనకి మాత్రం ఆడుకోమని రిమోట్ చేతికి అందించేది. తనంటే శాంతికి ప్రత్యేకమైన ఇష్టం ఉంది అని ప్రణవ్కి తెలుసు, కానీ శాంతిని పెళ్లి చేసుకోవడానికి మాత్రం మనసు పూర్తిగా సిద్ధం చేసుకోలేదు. తండ్రి ప్రభాకర్, తల్లి జమున ప్రణవ్కి చెబుతున్నారు, శాంతి పేరుకి పల్లెటూరులో పెరిగిన అమ్మాయి అయినా డిగ్రీ వరకు చదివింది. కంప్యూటర్ BSc knowledge ఉంది. ముఖ్యంగా వంట వచ్చు. ఇంటిని సమర్థంగానూ తీర్చిదిద్దుకోగలదు. ఉద్యోగాలు బాగా చేయగలిగి ఇల్లు సరిగ్గా చేసుకోవటం రాని కొందరు పట్నం పిల్లల కంటే శాంతి చాలా మేలు కదరా. పైగా శాంతికి నువ్వంటే ఇష్టం కూడాను అని. చూద్దాంలే అమ్మా, ఒక 6 నెలలు ఆగుదాం. ఇంతలో వేరే ఏ సంబంధం అయినా నచ్చితే సరి, లేదంటే శాంతితో పెళ్లికి సిద్ధపడతాను అన్నాడు ప్రణవ్. ప్రణవ్కి కాస్త నచ్చిన అమ్మాయి శీతల్. వారి ఇంటికి పెళ్లి చూపులకు వెళ్ళారు ప్రణవ్ వాళ్ళు. శీతల్ తండ్రికి ప్రణవ్ నచ్చలేదు. ప్రణవ్ వాళ్ళకి సంపాదనలే తప్ప వెనుక ఆస్తులు ఎక్కువగా లేవు. అందుకే శీతల్ తండ్రి ప్రణవ్ వాళ్ళు తమ తాహతకు తూగరనుకుని ప్రణవ్ని తిరస్కరించారు. కార్తీక మాసంలో శాంతికి ప్రణవ్కి పెళ్లి జరిగింది. చేతుల నిండా గాజులు, జడ నిండా పూలు, నుదుటన నిండైన బొట్టుతో శాంతి అత్తమామలకు చాలా బాగుందనిపించింది. కానీ ప్రణవ్కి మాత్రం మోటుగా ఇలా తయారవుతుంది ఏంటి శాంతి, చక్కగా సింపుల్గా నైస్గా ఉండొచ్చు కదా అని అనుకునేవాడు. కానీ శాంతి ఎదురుగుండా కూర్చొని తనతో మాట్లాడేటప్పుడు శాంతి చూపుల్లోని ప్రేమ, మాటల్లోని స్నేహం ప్రణవ్కి మనసుకి హాయిగా అనిపించేది. నెమ్మదిగా శాంతి చేతిని తన చేతిలో పెట్టుకుని శాంతి మాటలన్నీ ఇష్టంగా వినేవాడు ప్రణవ్. డిసెంబర్ నెల చక్కగా చిరుచలితో శాంతి తన పక్కన కూర్చొని ఉండగా ఏదైనా మూవీ చూస్తూ కబుర్లు చెప్పుకుంటూ జోకులు వేసుకుంటూ సమయం గడపాలని ప్రణవ్కి ఉంటే, శాంతి మాత్రం ధనుర్మాసం ముగ్గు నెల పట్టి రోజు రాత్రి 10ంటికి తనకి బాగా ఇష్టమైన ముగ్గు వేసి కార్యక్రమం చేపట్టేది. గేట్ ముందు శుభ్రంగా చిమ్మి కళ్ళాపి చల్లి 21 చుక్కల ముగ్గులు, మెలికల ముగ్గులు, ముగ్గు చుట్టూ అందమైన అంచు ముగ్గులు అంటూ వేస్తూ ఓ గంట అక్కడే గడిపేసేది. అత్తగారు జమునకు కొత్త కోడలు ఇంటికి తెస్తున్న ఈ కొత్త కళకు ముచ్చటైన శోభకు మురుసుకుంటూ నేనూ ఇంతేనే, చిన్నప్పుడు పెద్ద పెద్ద ముగ్గులు వేసేదాన్ని. ఇప్పుడు నడుము నొప్పితో 5 చుక్కల ముగ్గు కూడా వేయలేనే అని తన గతపు అనుభవాలు కబుర్లు శాంతితో పంచుకునేది. శాంతి కోసం ఎదురు చూసి చూసి ప్రణవ్ కోపంతోనూ అలసటతోనూ నిద్రపోయేవాడు. సంక్రాంతి పండుగ వరకు అటు ఇటుగా ఇదే వరస నడిచేది శాంతి ప్రణవ్ల మధ్య. సంక్రాంతి పండుగ రోజు దివ్యను భోజనానికి పిలిపించాడు ప్రణవ్. దివ్య కుటుంబం రాజమండ్రిలో ఉంటుంది. ఉద్యోగం కోసం దివ్య ఒక్కతే రూమ్లో ఉంటోంది హైదరాబాద్లో. దివ్య చాలా స్టైల్ బావుంది. అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఫోటోలు దిగుతున్నారు ఫోన్లో. దివ్య తాను కలిసి ఉన్న ఫోటోను చూసుకున్న శాంతికి దివ్య ముందు తను కాస్త మోటుగా ఉన్నట్లుగా అనిపించింది. ఆ భావం చిన్న అభద్రతగా శాంతి మనసున కూర్చుంది. అదే దృక్కోణంలో భర్తను చూసుకుంటూ ఉంది. ప్రణవ్ దివ్యతో ఇష్టంగా మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తుంది శాంతికి. దివ్యలా ఉండేవాళ్ళు భర్తకి ఎక్కువగా నచ్చుతారని శాంతికి తెలుసు. దివ్య సమక్షం కాస్తంత అశాంతిని పంచుతోంది శాంతికి. అప్పటినుండి ప్రణవ్ పనుల్లో, ప్రణవ్ మాట్లాడే ఫోన్లో దివ్య పేరు కనపడినా వినపడినా శాంతికి ఉలికిపాటు వచ్చేది. ఉగాది ముందు రోజు అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకునేటప్పుడు ప్రణవ్ చెప్పాడు, రేపు పండక్కి దివ్యను రమ్మంటాను అని. వెంటనే శాంతి టక్కున ఏ తను లేకపోతే మీకు పండగలా అనిపించదా అని అనేసింది. ఏంటి అని అడిగాడు ప్రణవ్ శాంతి మాటలు సరిగ్గా అర్థం కాక. వెంటనే జమున కల్పించుకుని పిలువురా, మనకేమన్నా కొత్తనా ఫ్రెండ్స్ని పండుగలకి మన ఇంటికి రావటం, మీ నాన్నగారు కూడా ఇలానే పిలిచేవారు, నా ఫ్రెండ్స్ కూడా వస్తూ ఉండేవారు అని అంది జమున శాంతికి అది ఒక సామాన్యమైన విషయంలా తీసుకోమని పరోక్షంగా సూచన చేస్తూ. మర్రోజు శాంతి ఎప్పట్లా భారీ పట్టుచీర కాకుండా షిఫాన్ జార్జెట్ చీర కట్టుకుంది. జడ కాకుండా జుట్టుకి చున్నీ క్లిప్ పెట్టి వదిలేసింది. ఒకే ఒక్క గులాబీ పువ్వు పెట్టుకుంది. ఇంట్లో ఉన్న బంగారం అంతా మెడలో వేలాడదీసుకోకుండా సన్నటి నెక్లెస్ ఒకటి వేసుకుంది. మ్యాచింగ్గా చిన్న బుట్ట జుంకీలు పెట్టుకుంది. అద్దంలో చూసుకుంటే తనకు తాను కొత్తగా కనిపించింది. భర్త సిస్టంలో పని చేసుకుంటుంటే అతని దగ్గరకు వెళ్ళి నుంచుంది. ఏంటి శాంతి అంటూ ప్రణవ్ శాంతిని చూశాడు. అరే మనం పార్టీకి వెళుతున్నామా, ఇలా సింపుల్గా తయారయ్యావ్? పండుగ వస్తే నిండుగా లక్ష్మీదేవి కళతో తయారవుతావు కదా, ఈవేళ ఏమిట్రా ఇలా అడిగాడు ప్రణవ్ లేచి నుంచుని శాంతిని దగ్గరికి తీసుకుంటూ. నీకు ఇలా కనపడితే కదా ఆకర్షణంగా కనిపిస్తారు, నీకిష్టం అంది శాంతి. అవునా, నేను చెప్పానా అలా అని అన్నాడు ప్రణవ్. చెప్పాలా, నీ కళ్ళు ఇష్టంగా చూసేది ఏదో నాకు అర్థం కాదా అంది శాంతి.
శాంతి? అదంతా నువ్వు నా జీవితంలోకి అర్ధభాగంగా రాకముందు. ఇప్పుడు ఈ దేవిగారు ఏది చేస్తే అదే నాకు ఇష్టం. ఎలా కనిపిస్తే అదే ఇష్టం నాకు. అది కూడా చాలా ఎక్కువగా ఇష్టం. 6 నెలలు సావాసం చేస్తే వీరు వారవుతారు కదా బంగారం అన్నాడు చాలా ఇష్టంగా శాంతి నుదుటిన ముద్దు పెడుతూ ప్రణవ్. శాంతి అని జమున పిలుపు వినపడింది. వస్తున్నా అని శాంతి వెళ్ళబోయింది. ఆ పసుపు రంగు కంచిపట్టు చీర కట్టుకుని మామిడి పిందెల నెక్లెస్ పెట్టుకుని జడ నిండా పూలు పెట్టుకుని వెళ్ళు శాంతి పూజకి అన్నాడు ప్రణవ్. ప్రణవ్కి నేనంటే ఇష్టం అన్నమాట. ఇన్ని రోజులు అది సరిగ్గా తెలుసుకోలేక అనవసరంగా నా మనసు నిండా దిగులు అనే కారు మేఘాలు నింపుకుని బరువు మోస్తున్నాను. ఇవాల్టితో నా నెత్తిన మోస్తున్న ఒత్తిడి వర్షం వెలిసిపోయింది అని అనుకుని నిశ్చితంగా ఉగాది పండుగ సంబరాలకి సిద్ధం అవుతోంది శాంతి.